నమస్కారం. వేమన పద్యాలు కేవలం కవిత్వం కాదు, అవి జీవితాన్ని సరైన మార్గంలో నడిపించే జ్ఞాన దీపికలు. మనం ఎంచుకున్న ఈ మూడు పద్యాలు మానవ ప్రవర్తన, వ్యక్తిత్వ వికాసం మరియు సామాజిక బాధ్యతలకు అద్దం పడతాయి. వాటిని మనకు అనుకూలంగా సులభమైన శైలిలో విశ్లేషించుకుందాం రండి.
స్వాగతం The nagraj show సుస్వాగతం.
విశ్వదాభిరామ వినురవేమ, ఈ మాట వినగానే మనందరికీ మనసులో మెదిలేది యోగి వేమన. ఆయన పద్యాలు మూడు వాక్యాల ముత్యాల మూటలు. ఈరోజు మనం ఆయన చెప్పిన మూడు అద్భుతమైన పద్యాల లోతుల్లోకి తొంగి చూద్దాం. మన దైనందిక జీవితానికి, మన మానసిక వికాసానికి ఇవి ఎంతగా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. మొదటి పద్యం, నీ స్నేహితుడెవరో చెబితే నీవెవరో నేను చెబుతాను. ఏంటి పద్యం చెబుతానని నీతి సూత్రాలు చెబుతున్నాను అనుకుంటున్నారు కదా, పద్యం వింటే మీకే అర్థమవుతుంది. ఓగు నోగు మెచ్చు నొనరంగన జ్ఞాని, భావమిచ్చి మెచ్చు పరమలుబ్ధు, పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చున విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొకసారి విందాం, అద్భుతంగా ఉంది. ఓగు నోగు మెచ్చు నొనరంగన జ్ఞాని, భావమిచ్చి మెచ్చు పరమలుబ్ధు, పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చున విశ్వదాభిరామ వినురవేమ. కొన్ని చిన్న చిన్న కఠినమైన పదాలకు అర్థాలను తెలుసుకుందాం. ఓగు అన్నాడు అంటే చెడ్డవాడు, దుర్జనుడు అని. నొనరంగా అన్నాడు అంటే ఒప్పిదముగా, ఇష్టంగా అని. అజ్ఞాని అంటే మీకు తెలిసిందే, జ్ఞానం లేనివాడు, మూర్ఖుడు అని. పరమలుబ్ధు అన్నాడు అంటే మహాపిసినారి. పన్నీరు అన్నాడు, సుగంధ జలం అన్నట్టు, రోజ్ వాటర్. ఇక పద్య భావాన్ని తెలుసుకుందాం. చెడ్డవాడు మరో చెడ్డవాడినే మెచ్చుకుంటాడు. జ్ఞానం లేనివాడు పిసినారితనాన్ని చూసి ముచ్చట పడతాడు. పంది ఎప్పుడు బురదనే ఇష్టపడుతుంది, కానీ సువాసన వెదజల్లే పన్నీరును మెచ్చుకుంటుందా? లేదు కదా అని వేమన ప్రశ్నిస్తున్నారు. అంటే ఎవరి గుణం ఎలాంటిదో వారు అలాంటి వారినే, అలాంటి వాతావరణాన్నే ఇష్టపడతారని అర్థం. సాంగత్యం యొక్క శక్తి, the power of assassination, కొంచెం ఆలోచింపజేసేటటువంటి విషయం ఇది. వేమన ఈ పద్యంలో ఒక అద్భుతమైన సైకలాజికల్ ప్రిన్సిపల్ చెబుతున్నారు. అదే you are the company you keep. మన వ్యక్తిత్వం, మన ఆలోచనలు, మన విలువలు మనం ఎవరితో ఎక్కువ సమయం గడుపుతామో వారిని బట్టే రూపుదిద్దుకుంటాయి అంటాడు.
పందికి బురద ఇష్టం. పందికి బురద అంటే స్వర్గం, ఎందుకంటే దాని సహజ గుణం అది. అలాగే ప్రతికూల ఆలోచనలు అంటే నెగటివ్ మైండ్ సెట్ ఉన్న వారికి అలాంటి ప్రతికూల వాతావరణమే సౌకర్యంగా ఉంటుంది. వాళ్ళు ఇతరులలోని మంచిని అస్సలు చూడలేరు, మెచ్చుకోలేరు. అజ్ఞాని పిసినారిని ఎందుకు మెచ్చుకుంటాడు? ఎందుకంటే అతనికి దానం యొక్క గొప్పతనం, పంచుకోవడం వెనుక ఉన్న ఆనందం తెలియదు కాబట్టి. కూడబెట్టడమే గొప్ప అనుకుంటాడు వాడు. ఈ పద్యం మనకు ఒక స్వీయ పరీక్ష లాంటిది, సెల్ఫ్ టెస్ట్ అన్నమాట. నేను ఎలాంటి వారిని మెచ్చుకుంటున్నాను, ఎలాంటి విషయాలు నన్ను ఆకర్షిస్తున్నాయి, నా స్నేహితులు, నేను గడిపే వాతావరణం నన్ను ఉన్నతంగా తీర్చిదిద్దుతోందా లేక కిందికి లాగుతుందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మీరు ఉన్నత శిఖరాలకు చేరాలనుకుంటే పన్నీటి వంటి స్వచ్ఛమైన సుగుణవంతులైన వారి సాంగత్యాన్ని ఎంచుకోవాలి. బురద వంటి చెడు సావాసాలకు దూరంగా ఉండాలి. మీ వాతావరణాన్ని మార్చుకుంటే మీ జీవితం మారుతుంది. ఇదే వేమన చెబుతున్న మనం విన్న పద్యంలోని వికాస సూత్రం. ఇక రెండవ పద్యంలోకి వెళ్ళిపోదాం. సృష్టించడం కష్టం, కూల్చడం సులభం. మళ్ళీ ఏంటి పద్యం చెబుతానని చెప్పి మానసిక వికాస సూత్రం చెప్తున్నాడు అంటే పద్యం వింటే మీకే అర్థమవుతుంది. అవునటంచు నొక్కడాడిన మాటకు కాదటంచు బలక క్షణము పట్టు, దాని నిలువనీయ దాతలు దిగవలే విశ్వదాభిరామ వినురవేమ. మరొక్కసారి పద్యాన్ని విందాం, అద్భుతంగా ఉంది. అవునటంచు నొక్కడాడిన మాటకు కాదటంచు బలక క్షణము పట్టు, దాని నిలువనీయ దాతలు దిగవలే విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలోని చిన్న చిన్న కఠినమైన పదాల అర్థాలను సూక్ష్మంగా తెలుసుకుందాం. క్షణము అన్నాడు, ఇదందరికీ తెలిసిందే, రెప్పపాటు కాలం, సెకను అన్నమాట. నిలువనీయ అన్నాడు అంటే నిలబెట్టడానికి, నిలబెట్టుటకు అని అర్థం. దాతలు అంటే మీకు అందరికీ తెలిసిందే, గొప్పవారు, దైవాలు, సహాయం చేసేటటువంటి వ్యక్తులు అని. దిగవలే అంటే పూనుకోవాలి, రంగంలోకి దిగాలి అని భావం. ఒకరు అవును ఈ పని చేద్దాం అని మాట ఇవ్వడానికి, ఒక ఆశయం మొదలు పెట్టడానికి ఎంతో ఆలోచన, ధైర్యం కావాలి. కానీ ఆ మాటను కాదు, ఇది జరగదు అని కొట్టిపారేయడానికి ఒక్క క్షణం చాలు. అయితే ఆ అవును అనే మాటను నిలబెట్టి ఆ పనిని పూర్తి చేయడానికి గొప్ప వాళ్ళే పూనుకోవాలి. ఒక్కోసారి దైవాలే దిగి రావాలి.
నిర్మాణం వర్సెస్ విమర్శ, క్రియేషన్ వర్సెస్ క్రిటిసిజం. ఈ పద్యంలో వేమన మనకు పనికి మాటకి ఉన్న తేడాను, అంటే సృష్టికర్తకు విమర్శకుడికి, అంటే క్రియేటర్ క్రిటిక్, వారిద్దరి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నారు. ఒక ఇల్లు కట్టడానికి ఏళ్ళు పడుతుంది, కానీ కూల్చడానికి కొన్ని గంటలు చాలు. ఒక బంధాన్ని నిర్మించుకోవడానికి ఏళ్ళు పడుతుంది, కానీ దాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఒక అనుమానం చాలు. ఒక మంచి పనిని సంకల్పించడం గొప్ప విషయం, కానీ దాన్ని విమర్శించడం, నిరుత్సాహపరచడం చాలా తేలిక. ఈరోజు మన చుట్టూ ఉన్న ప్రపంచంలో విమర్శకులు చాలామంది ఉన్నారు. సోషల్ మీడియాలో ఒక్క కామెంట్తో ఒకరి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడం క్షణాల్లో జరిగిపోయే పని. కానీ ఒకరికి మద్దతుగా నిలబడి వారి మాటను నిలువనీయడానికి, అంటే వారి లక్ష్యాన్ని నెరవేర్చడానికి సహాయపడేవారు చాలా తక్కువ. వారే నిజమైన దాతలు, అంటే నాయకులు. సహాయం చేసేవారే నిజమైన నాయకులు అని ఈ పద్యం మనల్ని ప్రశ్నిస్తోంది. మీరు సృష్టించే వర్గంలో ఉన్నారా లేక కూల్చే వర్గంలో ఉన్నారా అని. ఎవరైనా ఒక కొత్త ఆలోచనతో మీ దగ్గరకు వస్తే ఇది అయ్యే పని కాదు అని క్షణంలో కొట్టిపారేస్తున్నారా, లేక అవును దీన్ని ఎలా నిజం చేద్దాం అని ఆలోచిస్తున్నారా? మీరు ఇచ్చే మాటకు విలువనిచ్చి దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతకైనా తెగిస్తున్నారు. నిజమైన వ్యక్తిత్వ వికాసం అంటే కేవలం విమర్శించడం కాదు, బాధ్యత తీసుకోవడం, ఇచ్చిన మాటను, మొదలుపెట్టిన పనిని చివరి దాకా నిలబెట్టడం. అలా నిలబెట్టేవారే సమాజంలో దాతలుగా, అంటే గొప్పవారిగా నిలుస్తారు. ఇదండి. ఇక మనం అద్భుతమైన మరొక పద్యంలోకి, అంటే మూడవ పద్యంలోకి వెళ్ళిపోదాం. నిజమైన బలం, what is true strength. ఔరా ఎంత వారలల్లరి మానవుల్ ప్రభువైన గేలిపరతురెన్న తా దిగించువాడు దండియవు భువిలోన విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొకసారి విన్నాం, ఎందుకంటే ఈ పద్యం ఎంతో అందంగా, ఎంతో సొగసుగా, మహా అద్భుతంగా ఉంది. ఔరా ఎంత వారలల్లరి మానవుల్ ప్రభువునైన గేలి పరతురెన్న తా దిగించువాడు దండియవు భువిలోన విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో కొంచెం అర్థం కానటువంటి చిన్న చిన్న కఠినమైన పదాల అర్థాలను తెలుసుకుందాం. ఔరా అంటే ఆశ్చర్యాన్ని తెలిపే పదం అన్నమాట ఇది. అల్లరి, కొంటెతనం, తుంటరితనం, ఇది మనందరికీ తెలిసిందే.
గేలి పరతురు అంటే ఎగతాళి చేస్తారు, హేళన చేస్తారు. తెగించువాడు, భయం లేకుండా ఎదురు తిరిగేవాడు, హద్దులు మీరేవాడు. దండియౌ గొప్పవాడవుతాడు, శక్తిమంతుడుగా చలామణి అవుతాడు. ఈ మనుషులు ఎంత అల్లరి వాళ్ళంటే సాక్షాత్తు రాజునే, అంటే అధికారంలో ఉన్నవారినే ఎగతాళి చేస్తారు. ఈ లోకంలో ఎవరు హద్దులు మీరి భయం లేకుండా తెగిస్తారో వారే గొప్పవారిగా, బలవంతులుగా చలామణి అవుతారు అని పద్యం యొక్క భావం. మీరు ఎంతో ఓపికగా ఈ పద్యాల్ని, పద్యం యొక్క భావాన్ని ఇంతవరకు చూస్తున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ మంచి వీడియో మరింత మందికి చేరే విధంగా షేర్ చేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ధైర్యం వర్సెస్ దుందుడుకుతనం, కరేజ్ వర్సెస్ రెక్లెస్నెస్. ఇక్కడ వేమన మానవ నైజంలోని ఒక చీకటి కోణాన్ని, సామాజిక డైనమిక్స్ను విశ్లేషిస్తున్నారు. అధికారాన్ని, వ్యవస్థను ప్రశ్నించడం తప్పు కాదు, కానీ కేవలం గేలి చేయడానికి, తమ అధికారాన్ని ప్రదర్శించడానికి ప్రశ్నించడం అనేది వేరు. సమాజంలో కొందరుంటారు, వారు నియమాలను ఉల్లంఘించడానికి, ఎదుటి వారిని హేళన చేయడానికి తెగించి మాట్లాడడాన్ని ధైర్యంగా భావిస్తారు. చుట్టూ ఉన్నవారు కూడా వారిని చూసి అబ్బా ఎంత దమ్మున్నవాడు అని అనుకోవచ్చు. వేమన దీన్నే దండియవు అన్నాడు. అంటే అలాంటి తెగింపు ఉన్నవాడే బలవంతుడని లోకం అనుకుంటుంది అని వేమన భావం. కానీ ఇది నిజమైన బలమా, లేక బలహీనతను కప్పిపుచ్చుకునే ముసుగా? నిజమైన బలం ఆత్మనిగ్రహంలో ఉంటుంది, అవతలి వారిని గౌరవించడంలో ఉంటుంది, సరైన కారణం కోసం నిలబడటంలో ఉంటుంది. కేవలం అల్లరి చేయడానికి, ఇతరులను కించపరచడానికి తెగించడం దుందుడుకుతనం అవుతుంది, కానీ ధైర్యం మాత్రం అస్సలు కాదు. ఈ పద్యంలో అద్భుతమైనటువంటి జీవిత పాఠాన్ని వేమన గారు మనకు ప్రబోధించారు. ఈ పద్యం మనల్ని హెచ్చరిస్తుంది. నిజమైన బలానికి నకిలీ బలానికి తేడా తెలుసుకోమంటుంది. మీరు ఎవరినైనా ప్రశ్నిస్తుంటే అది ఒక మంచి మార్పు కోసమా, లేక మీ అహంని సంతృప్తిపరచుకోవడానికా? నిర్భయంగా ఉండడం అంటే ఇతరులను అగౌరవపరచడం కాదు.
మీ విలువల మీద మీకు నమ్మకం ఉండి వాటి కోసం ఎంతటి వారినైనా సరే గౌరవంగానే ఎదిరించగలగడం. నిజమైన దండి లేదా శక్తిమంతుడు ఎవడంటే తనను తాను జయించినవాడు, తన భావోద్వేగాలను అదుపులో ఉంచుకున్నవాడు. అంతేకాని ఎదుటి వారిని ఎగతాళి చేసి గొప్పతనాన్ని ప్రదర్శించేవాడు కాదు. ఈ మూడు పద్యాల ద్వారా వేమన సమాజానికి ఇచ్చే సందేశం ఏంటంటే, ఈ మూడు పద్యాలను కలిపి చూస్తే వేమన మన సమాజానికి, ప్రతి వ్యక్తికి ఒకటే సందేశం ఇస్తున్నాడు. ఆత్మ పరిశీలన చేసుకో, నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించు, అది నిన్ను ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకో అని చెప్పారు. నీ మాటలకు చేతలకు బాధ్యత వహించు, నిర్మాణాత్మకంగా ఉండు, వినాశకరంగా కాదు అని బోధిస్తున్నాడు. నిజమైన బలం ఎక్కడుందో తెలుసుకో, అహంకారపూరితమైన తెగింపులో కాదు, ఆత్మనిగ్రహంతో కూడిన ధైర్యంలో ఉంది అని హెచ్చరించారు. మొత్తంగా వేమన మనల్ని మన బలహీనతలను అధిగమించి మంచి సాంగత్యం, మాట నిలబెట్టుకోవడం, నిజమైన ధైర్యం వంటి సుగుణాలను అలవర్చుకొని ఉన్నతమైన వ్యక్తులుగా, ఉత్తమ సమాజంగా ఎదగమని పిలుపునిస్తున్నారు. ఇది ఈనాటి వేమన వికాస సూత్రాల విశ్లేషణ. ఇలాంటి మరో ఎపిసోడ్లో మరిన్ని ముత్యాల వంటి పద్యాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.